Hello my dear family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our mom with Yassu cooking world channel. అలానే నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ అన్నింటినీ చూసి కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ ఎంకరేజ్మెంట్ వల్లే నేనైతే ఇంత మంచిగా వీడియోస్ని అయితే చేస్తున్నాను. ఇంకా ఎవరైనా కానీ వీడియోస్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని అయితే ఫాలో చేసేయండి. ఈరోజు నేను స్పెషల్గా బొబ్బట్లను అయితే చేస్తున్నాను. ఈ ఒక్కటి యాడ్ చేసి బొబ్బట్లు చేశారనుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా వన్ కప్ వరకు పచ్చిశనగపప్పును తీసుకుని టూ are three hours పాటు నానబెట్టుకున్నానండి. తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లోకి అయితే వేసుకున్నాను. అలానే పప్పును ఉడికించుకోవడం కోసం హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకుని కుక్కర్ మూతను అనేది క్లోజ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ are four whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పిండిని అయితే కలుపుకుందాం. ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే కనుక త్రీ కప్స్ మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే కలర్ కోసం కొద్దిగా పసుపును అయితే వేసుకున్నాను. దీంతో పాటుగా వన్ స్పూన్ ఉప్మా రవ్వను కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఈ బొబ్బట్ల కోసం పిండిని అయితే కలుపుకోవాలండి. మీకు ఒకటి తెలుసా, ఈ బొబ్బట్లు చేసుకోవడానికి రవ్వ కూడా దొరుకుతుంది. అది ఉప్మా రవ్వలా ఉంటుంది. మేము అనంతపురంలో ఉండేటప్పుడు అక్కడ ఓలిగి రవ్వ అని చెప్పేసి అమ్మేవారు. వాటితో బొబ్బట్లు చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే అక్కడ బొబ్బట్లు చాలా ఇష్టం అండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని నానబెట్టుకున్నాను. దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు కుక్కర్కి ఉన్న ప్రెషర్ అంతా పోయింది. సో మూత తీసుకొని చూసుకున్నట్లయితే పప్పు చూసారు కదండి, ఇలా పలుకులుగా ఉండాలి, పేస్ట్లా అయితే అయిపోకూడదు. ఈ పప్పులో ఉన్న వాటర్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. దాంతో మనం కట్టుచారు కూడా చేసుకోవచ్చు. ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. వన్ కప్పు పచ్చిశనగపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం తురుమును అయితే వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ని అనేది యాడ్ చేసుకుని చూసారు కదండి, ఈ విధంగా పాకంలా వచ్చేంత వరకు దీన్ని అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపప్పు ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అది ఉండలు ఉండల్లా అయిపోతుంది. సో మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి పూర్ణం అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇంకొంచెం తిక్కుగా అయితే సరిపోతుంది. మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే నాకు పూర్ణం అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి మెయిన్గా సోంపుని యాడ్ చేసుకోవాలి. సోంపు వేసుకోవడం వల్ల బొబ్బట్ల టేస్ట్ అనేది అస్సలు జీవితంలో మర్చిపోరనమాట, అంత బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అలానే దీంట్లోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. అలానే ఇలాచీ పొడిని కూడా వేసుకున్నానండి. పంచదారతో పాటు మిక్సీ పట్టేశాను, దాన్ని కూడా వన్ స్పూన్ వరకు వేసుకున్నాను. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకుంటున్నానండి.
ఈ పూర్ణంలో సోంపు వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకున్నాను. ఇది చల్లారిన తర్వాత ఇలా ఉండల్లా మనకు కావాల్సిన సైజులో అయితే చేసుకోవాలి. ఈ లోపుగా మనం కలిపి పెట్టుకున్న మైదాపిండి ఏదైతే ఉందో అది కూడా నానిపోయిందండి. ఇప్పుడు నేనైతే బటర్ పేపర్ తీసుకున్నాను. నేను నెయ్యి అప్లై చేసుకోలేదు, మీరైతే నెయ్యి అప్లై చేసుకోండి. తర్వాత పిండి నుంచి నాకు కావాల్సిన సైజులో మైదా పిండిని అయితే తీసుకుని ఇలా బటర్ పేపర్ మీద వేసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణం ఏదైతే ఉందో దాన్ని కూడా దీంట్లో లోపలికి పెట్టుకుని మొత్తం అంతా క్లోజ్ అయ్యేలా ఈవెన్గా క్లోజ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే తీసేస్తున్నాను. దీని అంతటిని రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత మళ్ళీ బటర్ పేపర్ మీద వేసుకుని వేరొక బటర్ పేపర్ హెల్ప్ తీసుకుంటూ ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అయితే అంతా ఈక్వల్గా రౌండ్గా అయితే వస్తుందండి. చూసారు కదా, చాలా మంచిగా అయితే స్ప్రెడ్ అయిపోతుంది. ఏ విధమైన చపాతీ రోలర్ కానీ లేకపోతే ఏదైనా మిషన్ కానీ యూజ్ చేయక్కర్లేదు. ఈ విధంగా బటర్ పేపర్ హెల్ప్తో మంచిగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం దీని మీదకి వన్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నేను చేసి పెట్టుకున్న బొబ్బట్టు ఏదైతే ఉందో అది చూసారు కదా, చాలా మంచిగా అయితే వచ్చేసింది. దీన్ని ఇప్పుడు నేను ప్యాన్ మీదకైతే షిఫ్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంట్లోనే బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రౌండ్గా భలే వచ్చింది కదా. దీనికి ఇప్పుడు కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని టూ సైడ్స్ మనం కాల్చుకోవాల్సి ఉంటుంది. నేను మరొక బొబ్బట్టుని కూడా చేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయితే అయిపోతాయి, ఏం పెద్ద కష్టపడక్కర్లేదు. ఒక వన్ అవర్ టైం తీసుకుంటే మంచిగా ఇంట్లోనే బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనమైతే I mean A P ఆంధ్రాలో అయితే బొబ్బట్లని చాలా చిన్నగా చేసుకుంటూ ఉంటాము. అదే రాయలసీమలో అయితే బొబ్బట్టు ప్యాన్ ఉంది కదండి, అంత చేస్తారు. చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా చాలా ఈజీగా అయితే చేసేస్తారనమాట. ఇంకొక విషయం అండి, మనం పూర్ణానికి శనగపప్పును వాడతాం కదా, అక్కడైతే అనంతపురంలో ఉన్నప్పుడు ఒక పక్కన అమ్మాయి కందిపప్పుతో కూడా చేసిందండి. అది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది. అప్పుడు నాకు రాకపోతుండే, తనైతే చేసి ఇచ్చిందనమాట. చాలా బాగున్నాయి. ఇలా మనకి కావాల్సిన బొబ్బట్లన్నీ చేసుకుని మంచిగా ఫ్యామిలీ అంతా కూర్చుని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదండి. చూసారు కదా, మన బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.